No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రేపు పండగ కట్టుకోవడానికి, సంక్రాంతికి వాడుకోవడానికి చాలా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళు, చాలా పెద్ద సైజు, పెద్ద లైన్ కోళ్ళను అయితే రెండింటిని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు చెప్పే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా అబ్రాస్ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత ఎర్రకక్కెర వివరాలు చూసుకుందాం. ముందుగా అబ్రాస్ వచ్చేసి వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన కోడిగా చెప్తున్నారండి. మంచి heavy size, full double body కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. కట్టుకోవాల్సి వచ్చినా కూడా చాలా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారు రెండు కూడా. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్ట అబ్రాస్ ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే ఇంచుమించు 4 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. Heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన గుడ్లు కూడా అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అబ్రాస్ పుంజుకు సంబంధించిన గుడ్లు 12 గుడ్లు ఉన్నాయి. కాస్ట్లు నేను వీడియో చివరిలో చెప్తాను. అలాగే ఎర్రకక్కెర ఇది కూడా వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన కోడే. ఎర్రకక్కెర ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 15 నెలలండి. సంవత్సరం 3 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కోడిపిల్ల సైజు కానీ వాటం కానీ ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా చూపించడం జరుగుతుంది. కోడిపిల్ల అయితే చాలా పెద్ద లైన్ కోడిపిల్లలుగా బ్రదర్ మనతో వివరించారండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా అండి. గుంటూరు దగ్గర చేబ్రోలుగా చెప్తున్నారు. గుంటూరు దగ్గర చేబ్రోలు నుండి బ్రదర్ నాగరాజు గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. బస్సు, ట్రైను ఉన్న ఏరియాస్ అన్నిటికి కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాస్ట్లు చూసుకున్నట్లయితే ఎర్రకక్కెర 15,000 రూపాయలు, అబ్రాస్ పుంజు 15,000 రూపాయలు అండి. రెండు కలిపి తీసుకుంటే 30,000 రూపాయలు, రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఇకపోతే అబ్రాస్ పుంజుకు సంబంధించిన గుడ్లు వచ్చేసి 12 గుడ్లు ఉన్నాయి. ఒక్కొక్క గుడ్డు ధర 200 రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర 200 రూపాయలు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.